నా నేను నా శ్రీమతి
ఆ,
వైష్ణవి, శ్రీమతి వైష్ణవి ఇంకా నేను వచ్చాం.
నేను వచ్చాం. ఆ, ఇంకా కాదు, నేను మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పు.
నేను మా శ్రీవారు దేవరకొండ భాస్కర హనుమత్ అవినాష్ శాస్త్రి వచ్చాము ఇంటికి.
అమ్మయ్యో. ఆ, ఆ,
మేము ఇప్పుడు ఇంటికి రావడానికి మీ అనుమతిస్తారా?
ఇవ్వండి. గౌరీ నారాయణ నమోస్తుతే.
అక్కడ స్వామి వారి దగ్గర నమస్కారం చేసుకోండి.
Hello everyone, welcome back to our channel. నేను మీ శిరీష. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. మళ్ళీ వీకెండ్ తర్వాత ఇంకొక చిన్న పెళ్లి video cum reception video, some ఇంకా మంచి పెళ్లి తర్వాత జరిగే తంతులు వాటి గురించి అన్నిటికీ ఈ వీడియో సరదాగా షేర్ చేద్దామని చెప్పని. యాక్చువల్గా విన్నారు కదా మీరు, పెళ్లి కూతురు పెళ్లి కొడుకు. మనకి పెళ్లిలో ముఖ్యంగా సిగ్గుపడే సందర్భం అంటే అదే. మనం పెళ్లి కొడుకు ఇంట్లో మనం మొదటి ఎంట్రీ ఉంటుంది కదా, అప్పుడు పేర్లు చెప్పిస్తారు కదా, అప్పుడు కొంచెం చెప్పడానికి కొంచెం సిగ్గుపడుతూ ఉంటారు. అందులో చిన్న బిట్ని మీకు కూడా సరదాగా షేర్ చేద్దాం, ఎందుకంటే మనం కూడా కనెక్ట్ అవుతాం ఖచ్చితంగాను. మనం పెళ్ళప్పుడు కూడా ఇలాగే అడుగుతూ ఉండేవారు. ఎందుకంటే ఆనవాయితీ అవన్నీ ఏంటంటే అదొక ముచ్చటగాను అదొక అద్భుతంగా అనిపిస్తుంది ఆ టైంలోనూ, సరదాగా ఆట పట్టించడం కానీ అవన్నీ ఉంటాయి. అందుకని మీకు కూడా కొంచెం షేర్ చేద్దామని చెప్పని చేశాను. ఇద్దరు క్యూట్ క్యూట్గా చక్కగా ఒకరి పేర్లు ఒకరు చెప్పుకుంటూ ఉంటే ముద్దుగా భలే అనిపించింది. సో ఇంకా వీడియోలో అక్క కోడలికి బంగారం ఏం పెట్టింది, అలాగే రిసెప్షన్ హైదరాబాద్ పెళ్ళైపోయాక మళ్ళీ వచ్చేసాక హైదరాబాద్లో రిసెప్షన్ పెట్టామన్నమాట చందానగర్లోను. సో రిసెప్షన్లో ఎలా జరిగింది ఏంటి అన్నీ వాళ్ళ వీడియోలో మీకు షేర్ చేద్దాం అనుకుంటున్నాను. యాక్చువల్గా పెళ్ళి అయిపోయిన తర్వాత ఇద్దరికి మొదటిసారి భోజనాలు పెడతారు కదా, ఆ భోజనాలు కూడా అసలు ఎంత బాగా డెకరేట్ చేశారో చూడండి. మేము అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, జనరల్గా అక్కడ భోజనాలు జరిగే చోట పెట్టేస్తారనుకున్నాం, కానీ వాళ్ళిద్దరికీ పువ్వులతో అక్కడ మొత్తం పువ్వులతో డెకరేషన్ మొత్తం కొండ మీద అంతాను. ఇద్దరికి ప్లేట్స్కి రెడీగా ఉండేటట్టుగా చేసును. మేమైతే చిన్న వీడియో తీసుకుంటే వెళ్ళిపోతుంటే ఏంటి అక్కడ ఎల్లోగా ఏదో ఉందని చెప్పి చూస్తే ఇలా డెకరేట్ చేస్తుందనమాట కొత్త జంట కోసం అని చెప్పని వాళ్ళకి భోజనాలు చేసినప్పుడు చేయాలంట. భలే అనిపించింది. మీకు కూడా సరదాగా షేర్, ఎందుకంటే మనం కూడా రేపొద్దున్న నెక్స్ట్ పిల్లలకి ఏమైనా అయినప్పుడు ఇది కూడా మనం తీసుకోవాలి స్పెషల్గా అన్నట్టుగా అనిపించింది. అక్కడ వాళ్ళిద్దరు క్యూట్గా ఒకరికొకరు తినిపించుకుంటాం కదా, ఎందుకంటే పెళ్లి తర్వాత వాళ్ళిద్దరికీ ఇంకొంచెం అన్యోన్యత పెరగడానికని మనం బిందెలో మే వేసి బిందెలు ఆడిస్తారు కదా, ఎవరు ఫస్ట్ తీస్తారు ఉంగరం అని చెప్పి ఒకటి తీస్తారు, అలా పువ్వులు బంతులు విసురు కూడా ఇవన్నీ ఏంటంటే క్లోజ్నెస్ పెరగడానికి వాటికని ఏవో ఉంటే అప్పుడు అలా చెప్పేవారు పెద్దవాళ్ళు, తినిపించుకోవడం ఒకరికొకరు, ఎందుకంటే అన్యోన్యంగా ఇద్దరు కలిసి కష్ట సుఖాల్లోనూ అన్నింటిలోనూ పాలు పంచుకోవాలి, నేను నీకు నేను ఉన్నాను అన్న భరోసా ఒకరికొకరు రావాలి, అలాంటివన్నీ ఉన్నాయి మన వేదమంత్రాలను. సో అందుకని దానికి తగ్గట్టుగా అలా ఆచారాలన్నీ చేయించేవారు అనమాట అంతాను.
మా అక్క కోడలికి చేయించిన బంగారం ఇది, కొత్త కోడలికి మంచిగా నెక్లెస్ అనమాట. ఇప్పుడు ట్రెండీగా స్టెప్ నెక్లెస్ అనేది చాలా బాగుంటుంది, నేను కూడా బయట చూశాను. దాంతోపాటు నల్లపూసలు కూడాను, ఎందుకంటే నల్లపూసలు పెడతాం కదా ఫస్ట్ మనం. సో ఈ రెండు చేయించింది అక్క. చాలా అంటే చాలా బాగుంది నెక్లెస్ అయితే, మంచి వెయిట్గా భలే ఉంది. పెట్టుకుంటే కూడా ఎంత నిండుగా ఉందంటే ఒక్కటి పెట్టుకున్నా చాలా అనిపించేలా ఉంది. తను ఎలాగో చైన్ అది ఉంటే తాడుకది ఉంటుందని అనుకుని అక్కేమో నెక్లెస్ను ఇది చేయించింది. ఎంతైనా కోడలు కూతురు అవుతుంది కదా, ఇద్దరు అక్క కొడుకులే. సో కూతురైనా కోడలైనా తనే కాబట్టి బాగా చూసుకోవడానికి అక్క అయితే ఎంత హ్యాపీగా ఉందంటే కొడుకు కోడల్ని చాలా ఇష్టంగా చేయించింది. ఎందుకంటే వచ్చినప్పుడల్లా మళ్ళీ ఏదైనా పెడుతూ ఉండొచ్చు, లేకపోతే మనం పెళ్లిలో పెట్టితే ఎంతో ముచ్చటగా అనిపిస్తుంది కదా. ఆ అమ్మాయి కూడా చాలా బాగా నచ్చింది. ఎందుకంటే అమెరికాలో ఉండే పిల్లలు కాబట్టి వాళ్ళకి తగ్గట్టుగా ట్రెండీగా ఉండే డిజైన్స్ చేయించామంటే పెట్టుకుంటారు. అవన్నీ ప్రోగ్రామ్స్ అయిపోయాక నెక్స్ట్ డే అంటే మేము వచ్చేసిన తర్వాత ఈ రోజు కాక నెక్స్ట్ డే మళ్ళీ ఎంగే రిసెప్షన్ అనమాట. హైదరాబాద్లో చందానగర్లో జిఎస్ఎం మాల్లో రిసెప్షన్ ఉంది. నేనేంటంటే రిసెప్షన్కి సింపుల్గా ఉండే శారీ కట్టుకుందాం అని చెప్పని అప్పుడు విదా విదా మెన్ ఇండియా అని చెప్పని వాళ్ళ కలెక్షన్స్లో తీసుకున్న శారీ ఇది. టిష్యూ పర్పుల్లో టిష్యూ శారీ. ఇది కూడా నాకు చాలా ఇష్టం. బ్లౌజ్ కూడా కొంచెం డిజైనర్గా కుట్టించుకున్నానని చెప్పాను కదా. దీనికి పర్ల్స్ తోటే పేరప్ చేశాను. స్టోన్స్ బుట్టలు ఉంటే వాటిని పెట్టుకున్నాను అనమాట. అలాగే హిప్ బెల్ట్ కూడా సేమ్ శారీ కలర్లోనే ఉంటే అది పెట్టుకుని ఇలా సింపుల్గా అయితే డ్రెస్అప్ అయ్యాను. ఎందుకంటే అప్పటికే అలసిపోయినట్టుగా ఉన్నాం, అంతా పైన తిరిగి దర్శనం చేసుకుని ఇవన్నీ అయ్యేసరికి నెక్స్ట్ డే కూడా అలసట తీరలేదు. మళ్ళీ పట్టుచీరలన్నీ తీయాలి, వాటిలన్నింటినీ మళ్ళీ సర్దుకోవాలి, ఎండలో వెయ్యాలి, ఇవన్నీ పనులు ఉంటాయి. సో ఇది అయితే ఇలా సింపుల్గా రెడీ అయ్యాను. మా అక్క అయితే ఇంకా అసలు పెళ్లి కూతురు అదే సమానంగా అన్నట్టుగా రెడీ అయ్యారు అసలు అందరూ. మా పెద్దక్క అసలు ఎంత బాగుందంటే అప్పుడే అత్తగారు అయిపోయిందా మా అక్క అన్నట్టుగా అనిపించింది నాకైతేను. అంత ముద్దుగా ఉంది, భలే అనిపించింది. మా అందరికి దిష్టి తగులుతుందేమో అని అనిపించింది. అంటే పెళ్ళి అయిపోయింది అనేసరికి ఒక బాధ్యత అయిపోయింది అనేసరికి ఒక హ్యాపీనెస్ అనమాట రిసెప్షన్కి మాత్రం. ఇగో నేను మా వారు మా శ్రీకర్ బయలుదేరారు. మా మావయ్య గారిని శ్రావణిని ఇంట్లో అట్టు పెట్టేసాను, ఎందుకంటే శ్రావణికి ఎగ్జామ్స్ అని చెప్పని వాళ్ళిద్దరూ లేరు, మేము ముగ్గురు మాత్రం బయలుదేరాము. చందానగర్ కాబట్టి మాకు కొంచెం పర్వాలేదు. మా అందరం అమ్మ, మేము, పిన్ని వాళ్ళు, అక్క వాళ్ళు అందరం ఫోన్ చేసుకుని ఒకటే టైంకి బయలుదేరమాట. ఈవినింగ్ సెవెన్కి రిసెప్షను. ఆమె రిసెప్షన్ కూడా చూసేస్తే ఒక పెద్ద ప్రోగ్రామ్, అంటే పెళ్ళి రిసెప్షను అనే ఒక పెద్ద ప్రోగ్రామ్ అంతా అయిపోతుంది. అక్కకి ఏంటంటే అన్నీ చెయ్యాలి, అన్నీ ముచ్చటగా అందరినీ పిలుచుకు చేసుకోవాలి. పెళ్లి కొడుక్కి యాక్చువల్గా పెళ్ళికి వెళ్ళడానికి ముందు రోజే పెళ్లి కొడుకు, మళ్ళీ అందరినీ పిలుచుకుని అన్ని ఏర్పాట్లు చేసుకుని హల్దీ మెహందీ ఇవన్నీ చేసుకుని డెకరేషన్ ఒక పక్క సర్దుకుని, ఒక్కళ్ళు మా సూట్ కేసు సర్దుకోవడానికే నాకు రెండు మూడు రోజులు పట్టింది. అలాంటిది పెళ్ళికి ఎన్ని సర్దుకుని పాపం అంత హడావిడిలో నా అక్క మన వాళ్ళందరినీ పిలుచుకోవాలి, అందరం కలిస్తే సందడిగా ఉంటుంది, వీడు పెద్దవాడు కదా మా ఇంట్లోనూ అని చెప్పని అక్క అంత ప్రేమగా చెప్పినప్పుడు నిజమే కదా పాపం ఎంత ఓపికగా చేసుకుంటున్నారు అని అని చాలా సంతోషంగా. అంటే రేపొద్దున మనం కూడా అలా అఫ్కోర్స్ మనం కూడా పిలుస్తాం, కానీ బట్ అంత నిక్ ఆఫ్ మూమెంట్లో కూడా ప్రతి మూమెంట్ని అందరూ అక్క చెల్లెలు రావాలి, మీరు మనందరం కలవాలి, ఇవన్నీ చిన్న చిన్న సంతోషాలు మనకి, మనం కలిసేవి ఎప్పుడు సంతోషమైన మూమెంట్సే కదా అని చెప్పని చెప్తున్నప్పుడు బాగా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే మా పెద్దమ్మ, మా అమ్మగా మా మా అమ్మగారు వాళ్ళ అక్క చెల్లెలు ఫస్ట్ మా పెద్దమ్మ, ఇప్పుడు మా అందరికీ హెడ్డే మా పెద్దమ్మ. నెక్స్ట్ ఇప్పుడు ఈ అక్క అనమాట, పెళ్లి కొడుకు వాళ్ళమ్మ మాకు మా జనరేషన్లో పెద్దది. సో పెద్దవాళ్ళంటే ఎలా ఉండాలి అనేది మా అక్క ఒక ఎగ్జాంపుల్ అనమాట. అంత ప్రేమగా, అంత కేరింగ్గా, అంత మన గురించి తాపత్రయపడుతూ మన వాళ్ళు, మన చెల్లెళ్ళు, మా మరుదులు అని చెప్పని ఉంటుంది కదా చూసారా. పెద్దవాళ్ళు అనేసరికి అలా ఉంటుందేమో. చిన్నవాళ్ళు మేము అందరం ఏంటంటే ఏదో ఆడుతూ పాడుతూ అలా ఏదో కాలక్షేపం చేసేస్తాము, బాధ్యత అదే అనిపిస్తా అప్పుడు సంతోషంగా అనిపించింది. మా జనరేషన్కి మా అక్క రోల్ మోడల్ మాకు అని, మా బావగారు ఆఫ్కోర్స్ అంతే. హాల్ అయితే మాత్రం అదిరిపోయింది. సిక్స్త్ ఫ్లోర్ సిక్స్త్ ఫ్లోర్లో చందానగర్లో వాళ్ళకి మేబీ జిఎస్ఎం మాల్కి వెళ్ళే వాళ్ళందరికీ తెలిసే ఉండొచ్చు. అక్కడ అంతా కూడా భలే. నేను ఎప్పుడు అంటే వెళ్ళాం కానీ మా మ్యూజిక్ ఫ్రెండ్స్ తోటి సిక్స్త్ ఫ్లోర్ దాకా వెళ్ళాం, ఫస్ట్ సెకండ్ థర్డ్ వరకు ఏదో వెళ్ళి షాపింగ్ సేపు చేసుకుని వచ్చాము. ఇగో అక్కడికి వెళ్ళిన వెంటనే మా అమ్మగారు వచ్చారు. నెక్స్ట్ ఒక్కొక్కరి కారు వెనకాల ఒకళ్ళ కారు వస్తూనే ఉంది. మేము వెళ్ళిన తర్వాత మా అక్క వాళ్ళ కారు వచ్చింది, మా పిన్ని వాళ్ళ కారు వచ్చింది, ఇంకో పిన్ని, మా అమ్మగారు ఆటో వచ్చింది. ఇదిగో అవినాష్ అండ్ వైష్ణవి రిసెప్షన్ వెళ్ళేసరికి ఫుల్ జనం ఉన్నారు అసలు. అంటే రిసెప్షన్ కూడా చాలామందిని పిలిచారు. మ్యా ఎవరైతే పెళ్ళికి ఒకవేళ మిస్ అయ్యారు అని అనుకున్న వాళ్ళందరినీ, ఆడపిల్ల వాళ్ళు హైదరాబాదే కాబట్టి వాళ్ళని వీళ్ళని కలిపి పిలిచారనమాట. ఒకటే సందడి సందడి సందడి. ఇద్దరు భలే అంటే పెళ్లి బట్టలు చూసిన తర్వాత మళ్ళీ ఒకసారి ట్రెండీగా అనమాట. అంటే ట్రెండీగా అంటే లెహంగాలు అవి వేసుకుంటారు కదా, సూట్లు బూట్లును. మళ్ళీ ఈ వాతావరణంలోకి వచ్చేసరికి భలే అనిపించారు ఇద్దరును. ఇంకా వెళ్ళిన వెంటనే స్నాక్స్ స్నాక్స్. ఇది చిన్నక్క, లాస్ట్ టైం పెళ్లి జరిగింది కదా వాళ్ళ అమ్మాయి, జడ చూసారు ఎంత బాగుందో మా అక్కకి, భలే అసలు భలే వేశారు. వెనకాల చూస్తేనేమో వీళ్ళే కొత్త పెళ్ళిలో పెళ్లి కూతురులో ఉన్నారు, ఎదరిని చూస్తేనేమో మా అక్కలో ఓకే ఓకే అనిపిస్తుంది. అంటే అలా మనం ఏంటంటే మన వాళ్ళని అలా మనం మెచ్చుకుంటూ చెప్తే అదొక సంతోషంగా అనిపిస్తుంది. అందుకే ఇగో మధ్యలో ఉన్నది రెడ్ శారీ అక్క చెల్లి వాళ్ళిద్దరు, ఈ చివరి మీ ఇద్దరు అక్క చెల్లెళ్ళు. అసలు అందరూ ఏదో మెరిసిపోతున్నట్టుగా అనిపించాము బుట్టబొమ్మలను. అఫ్కోర్స్ ఏదైనా కొత్త జ్యువెలరీ కొత్త నగలు పెట్టుకుని బాగుంది అక్క అనిపిస్తే, వాళ్ళు సిరిని ఇది బాగుంది అంటే చాలా అదొక సంతోషం అంతేను. అవన్నీ ఒక పాజిటివ్ మూమెంట్స్ అంతే. అంత ప ఏముంది అది ఉందిరే ఇది ఉందిరే ఏం చీర బాగుంది అలా అనుకుంటే అది ఎంతసేపు అది నెగిటివిటీ అంతే, అంతకనే ఉండదు. జస్ట్ ఒక హ్యాపీ మూమెంట్ తోటి ఇది బాగుందని అనిపించింది అలా అనుకున్నామంటే పొగడాలని కాదు, ఒక హ్యాపీనెస్ అంతే. ఇగో మొత్తం స్టేజ్ మీద అందరం గ్రూప్ ఫోటో అనమాట. వాళ్ళ సైడ్ వాళ్ళు, మా సైడ్ వాళ్ళు, వీళ్ళమ్మగారు వాళ్ళు, వాళ్ళ అమ్మగారు వాళ్ళు, ఎవరు కుదిరితే వాళ్ళ ఫోటోలు. అందులో నాకు కూడా ఫోటో పిచ్చి కాబట్టి మేము నలుగురం ఒకసారి, వాళ్ళతో ఒకసారి, వీళ్ళతో ఒకసారి అని చెప్పని మా చిన్న బావగారు కూర్చుని ఇద్దరం కబుర్లు చెప్పుకుంటున్నాం అనమాట మంచిగాను.
కొండ మీద సేమ్ వైట్ ఫ్లవర్స్ తోటి చామంతులతో డెకరేషన్. ఇక్కడ కూడా అంతే. మరి వీళ్ళిద్దరికి పెళ్లి కొడుకు పెళ్లి కూతురికి వైట్ చామంతులు అంటే ఇష్టమా, లేకపోతే ఇవి ఇప్పుడు బాగా మార్కెట్లోనే తెలియదు, కానీ ఎంత బాగున్నాయంటే అసలు వైట్ చామంతితో డెకరేషన్ అసలు చాలా అంటే చాలా బాగుంది. ఫంక్షన్ హాల్ అంతా మొత్తం ఒక కోలాహలం, మామూలు కోలాహలం కాదు, భలే అనిపించింది. ఇక మేము కూడా స్టేజ్ మీదకి వెళ్ళి వాళ్ళకి ఆశీర్వదించాలి. గిఫ్ట్ అది చెప్పానుగా ముందే ఇచ్చేసామని చెప్పని. అవి ఏంటంటే నేను జస్ట్ పిక్స్ యాడ్ చేస్తాను. ఒక వాచ్ టైటన్ ఒక వాచ్ కొన్నాము. అలాగే రాధాకృష్ణ, తనేమో కృష్ణ భక్తురాలు మా కోడలు. సో అందుకని Radhakrishna twenty four carat gold foil తోటి ఒక రాధాకృష్ణ ఫోటో ఫ్రేమ్ని ఒకటి గిఫ్ట్గా ఇచ్చామన్నమాట మా తరపు నుంచి. ఇద్దరికి అక్కడ పట్టుకెళ్ళడానికి ఈజీగా ఉంటుంది. వాడైతే వాచ్ ఎప్పుడైనా పెట్టుకుంటాడు కదా అని చెప్పని, ఎన్ని వాచ్లున్నా పర్వాలేదు కదా పెట్టుకుంటారులే అని చెప్పని. సో వాటిని మేము ప్రజెంట్ చేసాము. యాక్చువల్గా అది వీడియో తీయడం నేను మర్చిపోయాను. ఇంతకీ ఈ లోపల శారీస్ ఏం పెట్టారు మా అక్క వాళ్ళు, ఇంకొకరు చుట్టాలు పెట్టారు. మా వారు ఒక నాకు ఉమెన్స్ డే స్పెషల్గా ఒక శారీ కొన్నారు. అవన్నీ కమింగ్ వీడియోస్లో షేర్ చేస్తాను. ఇంకా అన్నీ అఫ్కోర్స్ స్నాక్స్ బాగా తినేసాం కాబట్టి ఇంకా లంచ్ డిన్నర్ దగ్గరికి వచ్చేసరికి కొంచెం స్లో అయింది బండి. బట్ ఐటమ్స్ ఎన్ని ఉన్నాయంటే అన్ని ఉన్నాయని చెప్పాలి. అఫ్కోర్స్ ఇప్పుడు అందరూ అలాగే పెడుతున్నారు కదా, కానీ అక్క వాళ్ళు ఏంటంటే మా వెజ్లో చాలా తక్కువ ఉంటాయి ఆప్షన్స్, కానీ మ్యాక్సిమం ఆప్షన్స్ అన్ని మా యాక్చువల్గా మా పిన్ని లాస్ట్ పిన్ని వాళ్ళ పెళ్ళిలో కూడా అంతే ఎన్ని ఐటమ్స్ పెట్టారో అసలు తిన్న వాళ్ళకి తిన్నంత స్నాక్స్, మామూలుగా ఫుడ్ ఐటమ్స్ కూడా ఒక అరవై డెబ్బై ఉంటాయేమో. అంటే అన్ని ఐటమ్స్ పెడుతున్నారు ఇప్పుడు అందరూను. బట్ అఫ్కోర్స్ ఎవరికి నచ్చిన వాళ్ళు తింటారు. అందరూ కొంచెం కొంచెం ఒక్కొక్కటి స్పూన్ టేస్ట్ చేసే వాళ్ళు కూడా ఉంటారు. బిసిబెల్లబాత్ మామూలుగా బిర్యానీలో టూ వెరైటీస్, నాను చపాతీ పూరి, కర్రీలు ఒక నాలుగైదు, మామూలు పచ్చళ్ళు ఒక నాలుగైదు, అన్నీ అలా ఎక్కువగా అనమాట. ఫైనల్గా రిసెప్షన్ కూడా చాలా బాగా అంటే చాలా జరిగింది. పెళ్లి ఎపిసోడ్ అనేది అయ్యింది. ఇంక వాళ్ళు మళ్ళీ అమెరికా వెళ్ళేంత వరకు ఇక్కడ కొన్ని రోజులు, వాళ్ళ అమ్మగారు వాళ్ళ ఇంట్లో కొన్ని రోజులు అలా కాలక్షేపం చేసుకుంటారు. సో ఇది ఈరోజు వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నేను పెళ్ళికి సంబంధించిన వీడియోస్ అన్నీ మీకు షేర్ చేసేసాను. అమ్మయ్య, ఇంకా నాకు కూడా మెమొరీ అంతా క్లియర్ అయిపోతుంది. ఒక హ్యాపీ మూమెంట్ అంతే ఇవన్నీ. నేను మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. మళ్ళీ ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతోటి మిమ్మల్ని అందరినీ తప్పకుండా కలుస్తాను. అంతవరకు బాయ్.